హాయ్ గైస్, ఈ వీడియోలో అయితే నేను లేజర్ ట్రీట్మెంట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. నేనైతే నా లేజర్ ట్రీట్మెంట్ అయితే సర్జరీ చేయించుకున్నాను. ఆల్మోస్ట్ వన్ మంత్ అయింది. నేనైతే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఫస్ట్ మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, తర్వాత ఏ ఏ టెస్టులు చేసుకోవాలి, టెస్టులు చేసుకున్నాక మనకి ఏ ట్రీట్మెంట్ అయితే సూటబుల్ అవుతుంది అనేది ఎలా తెలుసుకోవాలని తెలుస్తుంది, అండ్ కాస్ట్ ఎంత అవుతుంది, అండ్ ఇన్ కేస్ చేసుకున్నాక మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేకపోతే ఇంకా హెవీ పెయిన్ వస్తుందా, లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా అనేది వీడియోలో చెప్తాను. తర్వాత మెడిసిన్ ఇంకా ఎన్ని డేస్ వాడాలి అనేది అయితే క్లియర్గా చెప్తాను. మీకు మొత్తం అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే సర్జరీ చేసుకునే ముందు చాలా వీడియోస్ అయితే వెతికాను, స్క్రోల్ చేశాను, ఎక్కడ ప్రాపర్ గైడెన్స్ లేదు, క్లియర్గా అయితే ఎక్కడ చెప్పలేదు. నేనైతే ఇప్పుడు పిన్ టు పిన్ క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానని అనుకుంటున్నాను. So please watch. నేనైతే Vizag smart vision eye hospital అయితే చేయించుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమో ఒక టూ త్రీ డేస్ ముందు నుంచి ఇన్స్టాగ్రామ్లో వాటిలో స్క్రోల్ చేస్తుంటే మనకి అందులో ఫ్రీ కన్సల్టెన్సీ అని వచ్చింది. దానిలోనైతే నేను బుక్ చేసుకున్నాను, నా నెంబర్ ఇచ్చేసి. నేనేం చేశానంటే అది బుక్ చేసుకున్నాక తర్వాత నేనేమో అక్కడ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ రిసెప్షన్లో అడిగితే టూ థౌజండ్ సంథింగ్ పే చేయమన్నారు, అండ్ టెస్టులకి, డాక్టర్ కన్సల్టెన్సీ ఫీజుకి వాటికి. తర్వాత వచ్చేసి నేను ఇలా చెప్పాను, నేను ఇలా ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, దానిలోని ఫ్రీ కన్సల్టెన్సీ బుక్ చేసుకున్నాను అంటే సరే అయితే వాళ్ళకి ఫోన్ చేయండి, ఫోన్ చేసి మాకు ఇవ్వండి, మేము మాట్లాడతామని అన్నారు. సో అక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ రిసెప్షన్లో మాట్లాడిస్తే అప్పుడు మన దగ్గర ఏ అమౌంట్ అయితే తీసుకోలేదు, ఫ్రీగా మనకి అన్ని స్కానింగ్లు అయితే చేశారు. సో మీరు ఎవరైనా చేయాలనుకుంటే ఇలా ఫ్రీ అయితే కన్సల్టెంట్ అవ్వండి. సో మీరు ఎవరైనా ఫ్రీగా చేసుకోవాలనుకుంటే ఇలా అక్కడ వాళ్ళ నెంబర్ ఇస్తున్నారు, స్మార్ట్ విజన్ది, మన ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో వాటిలో వస్తుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి అపాయింట్మెంట్ ముందైతే బుక్ చేసుకోండి ఫ్రీగా. అలా అయితే మనం ఎలాంటి అమౌంట్ పే చేయక్కర్లేదు, లేదు లేదంటే అక్కడికి వెళ్ళి అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. సో అలా బుక్ చేసుకున్నాక అప్పుడేమో చెకింగ్ అన్ని అన్ని చెకప్స్ చేశారు, I I ఐకి సంబంధించి అన్నీ చేసినాక అంతా బాగానే ఉంది అన్నారు. తర్వాత వచ్చేసి ఈ కన్ను గుడ్డు పక్కన ఈ ఈ సైడ్ నర్వ్స్ ఉంటాయి కదా, దానికోసం ఒక టెస్ట్ అయితే చేసుకోమన్నారు. అదైతే వాళ్ళ స్మార్ట్ విజన్లో అయితే లేదు, లేకపోతే వేరే హాస్పిటల్కి రిఫర్ చేశారు. అక్కడికి వెళ్ళి అయితే నేను చేయించుకున్నా. ఒక ఫైవ్ హండ్రెడ్ ఫీజు తీసుకున్నారు అంతే, ఓన్లీ అది మాత్రమే అయింది. ఎక్కడికి ఓన్లీ టెస్టింగ్స్కి, అంటే మనకి ఏది సూటబుల్ అవుతుంది అని తెలియడం కోసం అండ్ కాస్ట్ ఎంత అవుతుంది అని తెలియడం కోసం నాకైతే ఓన్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ మాత్రమే ఖర్చు అయింది. అది కూడా వేరే హాస్పిటల్లోనే. ఇక్కడైతే మనకి ఫ్రీగా అంతా చేశారు. అక్కడ చేసుకున్నాక ఆవిడ చెప్పారు అంతా బాగానే ఉంది, కాకపోతే ఎవ్రీ వన్ ఇయర్ వన్ ఇయర్కి చేంజ్ అవుతుంది, మీరు ఎవ్రీ వన్ ఇయర్ వన్ ఇయర్కి వచ్చి చెకప్ అయితే చేసుకోవాలి అని చెప్పారు. సో మనం ఆ చెకప్ అంతా చేసుకున్నాం, వాళ్ళు రిపోర్ట్ అంతా రాస్తారు, అంతా అయిపోయింది. తర్వాత ఏమో ఇక్కడ వచ్చాం. ఇక్కడికి వచ్చినాకైతే అక్కడ వాళ్ళు మేనేజింగ్ ఎవరు ఉంటారు కదా, వాళ్ళనైతే కన్సల్ట్ అయ్యాం. వాళ్ళు వచ్చేసి ఎంత అమౌంట్ అనేది చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ట్రాన్స్ prk ఒకటి, lasik రెండు చెప్పారు. లాసిక్లో కట్ చేస్తారు కదా, దానికైతే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఇలా అవుతుందని చెప్పారు. అండ్ ట్రాన్స్ పిఆర్కేలో మనకి లేజర్ ట్రీట్మెంట్ ద్వారా పైన ఉన్న పొరని ఫైర్ చేస్తారు కదా, కాలుస్తారు కదా, అదొక ట్రీట్మెంటు. దానికైతే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పారు. సో నేనేమంటే నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయినా పర్వాలేదు, మన రియల్ ఐస్ మనకి మన రియల్ విజన్ మనకు వస్తుంది కదా అని ఆ థింకింగ్ వేలో అయితే ఉన్నాను. నేను జనరల్గా నార్మల్గా ఇంకా డిస్కౌంట్ ఏమి లేదా అని అడిగా. అడిగినాక వచ్చేసి వాళ్ళేమో ఫార్టీ సిక్స్టీ ఫైవ్ నుంచి సడన్లీ ఫార్టీ ఫైవ్ అని చెప్పాడు. నేనైతే అడగడం మంచిదైంది అనుకుంటున్నాను. జనరల్గా మీరైనా ఎవరైనా వెళ్ళినా వాళ్ళు ఎంత చెప్తే అంత అంతకి ఫిక్స్ అయిపోకుండా కొంచెం అడగండి. లేదంటే మరి నా ఐజు నా కార్నియా థిక్నెస్ బట్టి సేమ్ ఆ రేట్ చెప్పారనేది నాకైతే ఐడియా లేదు. నాకైతే ఫస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అని చెప్పారు. నేను వచ్చేసి దాన్ని తగ్గించండి అంటే ఫార్టీ ఫైవ్ అని చెప్పారు. అది కాకుండా బ్లడ్ టెస్ట్కి కొంచెం మెడిసిన్స్కి ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా అవుతుందని చెప్పారు. నేనైతే ఆ మెడిసిన్ బ్లడ్ టెస్ట్ అన్నీ కలిపి ఫార్టీ ఫైవ్ చేయండి అని చెప్పాను. వాళ్ళేమో అలా అవ్వదు అన్నారు, ఫార్టీ టూకి చేస్తాం, అది కావాలంటే మీరు ఎక్స్ట్రా పెట్టుకోండి అన్నారు. నేను ఇంకా అలా కాదు ఇలా కాదని చెప్పి ఫార్టీ ఫార్టీ థౌజండ్ అయితే ఫైనల్ చేయండి, మిగతా నీ మెడిసిన్ అవి నేను తీసుకుంటా అని చెప్పాను. సో ఫార్టీ థౌజండ్కి అయితే ఫైనల్ అయిపోయింది. సో మనకేమో వాళ్ళు చెప్పారు, మీరు ఎప్పుడు ఎప్పుడు చేయించుకోవాలనుకుంటున్నారో మాకు ముందు రోజు ఒక కాల్ చేస్తే మీకు ఒక డ్రాప్స్ ఐ డ్రాప్ చెప్తాం, అది మీకు ఎక్కడైనా దొరుకుతుంది, దాన్ని కొనుక్కొని వేసుకోండి, ఒక వన్ నైట్ బిఫోర్ నైట్ ఫుల్గా యూజ్ చేయాలని చెప్పారు. ఒక సిక్స్ టైమ్స్ ఇలా చెప్పేశారు. నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చేసి ఒక టూ డేస్ తర్వాత అయితే నేను వాళ్ళకి ఫోన్ చేసి ఆ డ్రాప్స్ కొనుక్కొని కొంచెం యూజ్ చేసా. One day before night use చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళాను. వెళ్ళినాక మళ్ళీ I testing అన్నీ ఒకసారి చేశారు. ఒకసారి మళ్ళీ రీకరెక్షన్ అన్నీ చేసుకున్నారు. చేసుకున్నాకైతే అప్పుడు మళ్ళీ ఐ డ్రాప్స్ అయితే వేసారు మనకు సర్జరీ చేసే ముందు. తర్వాత మనల్ని అయితే సర్జరీ రూమ్లోనికి అయితే తీసుకెళ్లారు, లేజర్ ట్రీట్మెంట్ రూమ్లోనికి తీసుకెళ్ళి కళ్ళలోనే కవర్ లాంటిది కట్టేసి పైన ఉన్న పొరంతా ఓపెన్ చేసి ఐ డ్రాప్స్ వేశారు కదా, మా లేజర్ ట్రీట్మెంట్తో మనకైతే పైన ఉన్న దాన్ని కొంచెం అంటే ఇలా బెండ్గా ఉన్నదాన్ని ఇలా ప్లెయిన్ చేశారంట, అది వాళ్ళు చెప్పడం అయితే. సో మనకైతే చేశారు, ఐ డ్రాప్స్ చేశారు. మనకి ఎలాంటి పెయిన్ అయితే రాలేదు చేసేటప్పుడు, కాకపోతే కొంచెం కాలిన స్మెల్ అయితే వచ్చింది. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా ఎక్కువ టైం పడలేదు, జస్ట్ టెన్ మినిట్స్ లోపే అయిపోయింది. అది చేసిన వెంటనే మనకు అంతా క్లియర్గా కనిపించింది. కాకపోతే కొంచెం బ్లర్ బ్లర్గా ఉంటుంది కొద్దిసేపు తర్వాత నుంచి. సో మనకంతా అయిపోయినాక ఐ డ్రాప్స్ అయితే ఫోర్ టైప్స్ అయితే ఐ డ్రాప్స్ ఇచ్చారు. ఒక ఐ డ్రాప్ ఏమొచ్చేసి రోజులో సిక్స్ టైమ్స్ వాడమన్నారు. ఇంకో ఐ డ్రాప్ వచ్చేసి ఎవ్రీ వన్ అవర్ వన్ అవర్కి వాడమన్నారు. ఇంకో ఐ డ్రాప్స్ వచ్చేసి ఫోర్ టైమ్స్ వాడమన్నారు. ఇంకో ఐ డ్రాప్స్ వచ్చేసి టూ టైమ్స్ వాడమన్నారు. అలా ఫోర్ టైప్స్ ఐ డ్రాప్స్ అయితే ఇచ్చారు. అండ్ ట్యాబ్లెట్స్ వచ్చేసి త్రీ డేస్కి ఇచ్చారు, అది పెయిన్ కోసం. ఓకే, ఇంకో ఇంకో ట్యాబ్లెట్స్ వచ్చేసి వన్ మంత్కి ఇచ్చారు. అది every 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 day one tablet use చేసుకోవాలి. మనకైతే చేసుకున్న వెంటనే అయితే ఎలాంటి పెయిన్ లేదు. కాకపోతే ఐస్ అయితే ఓపెన్ చేయలేకపోయాం.
తర్వాత వన్ అవర్ టూ అవర్ తర్వాత నుంచి అయితే కొంచెం ఇంటికైతే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అయితే కళ్ళు కొంచెం మండడం అలాంటిది అయితే స్టార్ట్ అయింది. కళ్ళు అయితే అసలు ఓపెన్ చేయలేదు. అండ్ టూ డేస్ వరకు సేమ్ ఇదే సిచ్యువేషన్, ఐస్ అయితే ఓపెన్ చేయలేకపోయాం. అండ్ నైట్ అయితే నాకు నిజంగా చెప్తున్నా నిద్ర అనేది అయితే లేదు. ఫుల్గా కళ్ళు మంటలు, ఇంకా కళ్ళు ఫైర్ అవుతున్నట్టు, ఇంకా కళ్ళు అంటే వాటర్ రావడం, అసలు కళ్ళు అయితే ఓపెన్ అయ్యేవి కాదు టూ డేస్ అయితే. అసలు ఎందుకు చేసుకున్నావురా అని అనిపించింది అప్పుడు. కానీ అదంతా టూ డేసే. తర్వాత నవ్వ ఇప్పుడైతే ఆ టూ డేస్ పోతే పోయింది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంత క్లియర్గా కనిపించినప్పుడు ఆ టూ డేస్ పెయిన్ మనం తీసుకోలేమా అని అనిపించింది. సో ఇప్పుడైతే అంతా ఓకే. సో టూ డేస్ వరకు అయితే ఫుల్గా పెయిన్ వచ్చింది. తర్వాత త్రీ డేస్ నుంచి కొంచెం I eyes open అయ్యి పెయిన్ కొంచెం తగ్గింది. అండ్ ఫోర్ ఫిఫ్త్ డేస్ నుంచి అయితే పూర్తిగా పెయిన్ అనేది లేదు. కాకపోతే కొంచెం ఎండ అదిని చూడలేము, ఇంట్లోనే స్పెట్స్ పెట్టుకొని ఉండాలి. అండ్ స్నానం అయితే హెడ్ బాత్ మామూలు స్నానం చేయకూడదు, హెడ్ కూడా వన్ వీక్ వరకు చేయొద్దు అన్నారు. మనకైతే ఈ క్లాత్స్ ఉంటాయి కదా, వైట్ క్లాత్తో ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. అవి ఒకటి ఇచ్చారు ఆ బాక్స్, క్లీన్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి క్లీన్ చేసుకుంటున్నాం అది. ఇంకా తర్వాత సిక్స్ డేస్ అయిపోయింది. సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ చెకప్కి రమ్మన్నారు. మన కంట్లోనైతే ఈ పెట్టారు, లెన్సెస్ పెట్టారు సర్జరీ అయిపోయినాక. ఆ లెన్సెస్ తీయడానికి అయితే మనకి వన్ సిక్స్ డేస్ తర్వాత రమ్మన్నారు. మనం వెళ్ళాం, లెన్సెస్ తీశారు. కానీ అప్పుడైతే మన విజన్ అనేది చెక్ చేయలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెక్ చేస్తాం అన్నారు. సో అప్పుడేమో వెళ్ళినాక మళ్ళీ ఇంకో డ్రాప్స్ వేరే డ్రాప్స్ అయితే రాశారు. అది డైలీ టూ టై టూ డేస్ వాడాలని, అది కూడా వాడ్ తీసుకున్నాం డ్రాప్స్. అండ్ వచ్చేసి తర్వాత ఇప్పుడంతా క్లియర్గానే ఉంది. తర్వాత స్నానం చేయొచ్చు అని అడిగా, వన్ వీక్ తర్వాత స్నానం చేయొచ్చు హెడ్ బాత్ అని చెప్పారు. లేదు ఇంకో త్రీ ఫోర్ డేస్ ఆగాలని చెప్పారు. తర్వాత మళ్ళీ ఇంకో టూ త్రీ డేస్ అయినాక ఫేస్ కంట్లో మన షాంపూ వాటర్ అనేది కంట్లోకి వెళ్ళకుండా స్నానం చేయొచ్చు అంట. అది కూడా ఆఫ్టర్ సిక్స్ ఎయిట్ డేస్ తర్వాత మనం అయితే చేసుకున్నాం స్నానం, అంతా క్లియర్గా ఉంది. ఇంకా ఐ డ్రాప్స్ అయితే కంటిన్యూగా వాడాలి. ఇంకో ఇంకో వన్ వీక్ తర్వాత రమ్మన్నారు. మళ్ళీ ఇంకో వన్ వీక్ తర్వాత వెళ్ళాను. వెళ్ళినాక అప్పుడు ఐ విజన్ అనేది చెక్ చేశారు. మొత్తం జీరో జీరో అంతా క్లియర్గా అయితే కనిపిస్తుంది. కాకపోతే మన ఐ అనేది ఎప్పుడు డ్రై అవ్వకుండా ఐ డ్రాప్స్ కంటిన్యూగా వాడాలంట. అది మనం కంటిన్యూగా యూజ్ చేయాలి. ఒక ఐ డ్రాప్స్ అయితే సిక్స్ మంత్స్ వాడాలి. ఒక అదే వన్ అవర్ వన్ అవర్ వేయాలని చెప్పాను కదా, ఆ ఐ డ్రాప్స్ అయితే సిక్స్ మంత్స్ వరకు వాడాలి. ఇంకో ఐ డ్రాప్స్ అయితే త్రీ మంత్స్ వరకు వాడాలి. అలా టూ ఐ డ్రాప్స్ ఉన్నాయి. ట్యాబ్లెట్స్ అయితే వన్ మంత్ క్లోజ్. ఇప్పుడైతే నాకు వన్ మంత్ అయిపోయింది, ట్యాబ్లెట్స్ అయిపోయి అన్నీ అయిపోయి నాకు విజన్ అయితే క్లియర్గా ఉంది. కాకపోతే కొంచెం అప్పుడప్పుడు కొంచెం బ్లర్ బ్లర్గా అనిపిస్తుంది, అది కొంచెం కామన్ అంట కొన్ని ఒక సిక్స్ మంత్స్ వరకు. తర్వాత ఇంకా అంతా నార్మల్గా అంతా బాగుంటుందని విన్నాను. సో మనకైతే నేను చేయించుకున్నా కాబట్టి నాకైతే అంతా చాలా బాగానే ఉంది. సో వీడియో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా, ఎలా చేయించుకోవాలి, ఎంత కాస్ట్ అవుతుంది, తర్వాత చేసుకున్నాక ఎంత ఎలా ఉందనేది. సో ఎవరు భయపడకండి, చేయించుకున్న వాళ్ళు అనుకునే వాళ్ళు చేయించుకోండి.
అంతా బాగుంటుంది. మన రియల్ విజన్ మనకి వస్తుంది. ఈ స్పెట్స్ పెట్టుకోవడం నైట్ పడుకున్నప్పుడు ఇబ్బంది, ఒక వర్షంలో స్పెట్స్ పెట్టి చూడలేం, లేకపోతే ఏదైనా ఫొటోస్ దిగాలంటే మన మన స్పెట్స్ పెట్టుకుంటే మనం మనకే నచ్చం, ఒకటి స్పెట్స్ తీసి ఫొటోస్ పెట్టి ఫొటోస్ అవి తీసుకుంటాం. ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి స్పెట్స్ వల్ల. నేనైతే ఫేస్ చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, నాకు సెవెంత్ క్లాస్ నుంచి ఉండేది సైట్. నాది వచ్చేసి సైట్ పవర్ వచ్చేసి మైనస్ త్రీ అంత ఉండేది, రెండు both eyes minus three minus three ఉండేది. అది మనమైతే ట్రాన్స్ prk చేసుకున్నాం, ఇప్పుడు అంతా బాగుంది. సో వీడియో అంతా అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపం కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తాను. Thank you for watching. And video మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. వీడియోని అయితే చాలామందికి రీచ్ అవుతుంది.